Bigg Boss house లో ఆరో వారం నామినేషన్ ప్రక్రియ ముగిసిన తర్వాత మొత్తం ఆరుగురు ఇంటి సభ్యులు నామినేట్ అయ్యారు. వీరిలో ఇద్దరు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నారు. వీరిని ఓజీ క్లాన్ సభ్యులు ఏకాభిప్రాయంతో నామినేట్ చేశారు. ఇక వారు నామినేట్ చేసింది ఎవరిని అంటే గుంటూరు మిర్చి మెహబూబ్ని, అలానే తెలంగాణ మట్టి మాణిక్యం గంగవ్వను. ఇక నామినేషన్స్ లో ఉన్న యష్మి, విష్ణు, పృథ్వీ, సీత, మెహబూబ్, గంగవ్వలలో ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారంటే అన్ని వేళ్ళు ఆ కంటెస్టెంట్ వైపే చూపిస్తున్నాయి. ఇక అది ఎవరు అంటే సీత. ఇక ఈమెకు ఈమె పెట్టుకున్న పేరు కిరాక్ సీత. ఇక హౌస్ లోకి వెళ్ళిన తర్వాత ఈమెకు ఆడియన్స్ పెట్టిన పేరు ఏంటి అంటే క్రాక్ సీత. పిచ్చి పట్టిన దయ్యంలా ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో తెలీదు. పొసెసివ్నెస్ లో కాంపిటీషన్ పెడితే గోల్డ్ మెడల్ తీసుకొస్తుంది సీత. బయట ఒకటి లోపల ఇంకోటి పెట్టుకుని మాట్లాడుతుంది. మాటలు మార్చడంలో దిట్ట. ఇక అన్నిటినీ మించి ఈమె గారి ఓవర్ యాక్టింగ్ వేరే లెవెల్. ఎవరైనా హౌస్ లో నుంచి వెళ్తుంటే తెగ దొంగ ఏడుపులు ఏడుస్తుంది. ఈమె నామినేట్ చేసి మళ్ళీ ఈమె ఏడుస్తుంది. నాగమణికంఠను సెంటిమెంట్ కోసం ఏడుస్తున్నావంటూ లాస్ట్ వీక్ నుంచి టార్గెట్ చేస్తూ వస్తుంది సీత. ఇక ఈమె ఏడ్చింది ఎందుకో మరి. నాగమణికంఠకైనా ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఉన్నాయి, కానీ నీకు అవి కూడా లేవు కదా, మరి ఎందుకు ఈ దొంగ ఏడుపులు అంటూ తెగ తిడుతున్నారు ఆడియన్స్. ఇలా ఇవన్నీ రాసి పెట్టుకున్న ఆడియన్స్ ఈ వారం సీతను లంకంతా బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు పంపించడానికి కంకణం కట్టుకున్నారు. ఓటింగ్ లో కూడా చాలా వెనుకబడిపోయింది సీత. ఇదే ఊపు కనుక కొనసాగితే జనక అయితే గనక సీత ఇక బయటికి రావడమే ఇక అంటున్నారు ఆడియన్స్. సీత నామినేషన్స్ అనే అగ్ని పరీక్షను దాటుతుందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి.